హాయ్ అండి, నేను మీ Lucky7Pardheev. ఈరోజు నేను కార్తీక పురాణంలో నుంచి మొదటి అధ్యయనం అయితే కథ మొత్తం మీకు క్లుప్తంగా చెప్పబోతున్నాను. అదేమిటి అని అంటే, పూర్వం సూత మహాముని శైమికారణ్యంలో తమ శిష్యులతో ఒక కుటీరాన్ని ఏర్పరచుకొని పురాణ ఇతిహాసాలనైతే ఆ శిష్యులకి నేర్పుతూ ఉన్నాడండి. అప్పుడు ఒకానొక రోజున ఆ శిష్యులందరూ సూత మహామునిని, గురువుగారు, మీ దయ వల్ల మేము ఎన్నో పురాణ ఇతిహాసాలు నేర్చుకున్నాము, అలాగే కార్తీక పురాణం యొక్క విశిష్టతని మాకు తెలియజేయగలరు అని అయితే కోరారండి. అప్పుడు ఆ సూత మహాముని చిరునవ్వు నవ్వి, అలాగే ముని పొంగవులారా, నేను ఈ రోజైతే కార్తీక పురాణం విశిష్టతని మీకు వివరిస్తాను. ఇది తెలుసుకున్నంత మాత్రానే మనకున్న సకల పాపములు తొలగి ముక్తి మార్గంలోకి మన జీవితం అయితే వెళ్తుంది అని చెప్పి ఆ కథనైతే ఇలా వివరిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారద మహర్షికి, అలాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తికి, శివపార్వతులకి అయితే కార్తీక పురాణం యొక్క విశిష్టతని చెబుతాడు అని కథ ఇలా మొదలుపెట్టాడు. అదేమిటి అని అంటే, ఒకానొక రోజున పార్వతీ పరమేశ్వరులు ఆకాశంలో విహరించుచుండగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, ఓ ప్రాణేశ్వర, నాకు ఏదైనా వ్రతం గురించి చెప్పండి. అది ఏమిటి అని అంటే, పేద ధనిక చిన్న పెద్ద అని తేడా లేకుండా సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఎవరైతే ఒక వ్రతమును చేసుకొని వారి జీవితాన్ని ముక్తి మార్గంలోకి తీసుకొని వెళ్ళగలరో అలాంటి వ్రతాన్ని అయితే నాకు తెలియజేయమని చెప్పగా, అప్పుడు పరమేశ్వరుడు ఒక చిరునవ్వు నవ్వి, అలాగే పార్వతీదేవి, ఈ కథని వశిష్ఠ మహర్షి మిథిలాధీశుడు అయినటువంటి జనక మహారాజుకి వివరిస్తున్నాడు. అలా మిథిలా నగరానికి చూస్తే ఈ కథని మీకు చాలా అంటే చాలా క్లుప్తంగా వశిష్ఠ మహాముని వివరిస్తాడు అని అలా మిథిలా నగరం వైపు చూపించాడు. అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులు చూస్తూ ఉండగా వశిష్ఠ మహాముని అయితే మిథిలా నగరానికి వస్తాడు. అప్పుడు జనక మహారాజు మిక్కిలి సంతోషించి, ఓ వశిష్ఠ మహాముని, మీ రాకతో నా దేశం నా జన్మ సార్థకమయ్యింది అని అయితే చెప్పి మీ రాకకి గల కారణాన్ని వివరించగలరు అని చెప్పగా, అప్పుడు వశిష్ఠ మహాముని, నేను ఒక యజ్ఞాన్ని అయితే తలపెట్టాను, అందుకు మీ యొక్క అర్థబలం అంగబలం కావాలి అని కోరగా, అలాగే అని చెప్పి చెప్తాడు. అప్పుడు వశిష్ఠ మహామునిని ఈ జనక మహారాజు, నాకు ఎప్పటి నుంచో ఒక చిన్న సందేహం అయితే ఉంది, అది మీలాంటి గొప్పవారి దగ్గర అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్పి, అన్ని మాసాల్లో కల్లా కార్తీక మాసం చాలా గొప్పది అని అంటారు. ఈ మాసానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అడగ్గా అప్పుడు వశిష్ఠ మహాముని, అలాగే జనక మహారాజా, ఈ కార్తీక పురాణం యొక్క గొప్పతనాన్ని నీకు ఇప్పుడు వివరిస్తాను. ఈ కార్తీక పురాణం యొక్క గొప్పతనాన్ని వినినంత మాత్రానే నీకున్న సకల పాపములు పోయి నీ జన్మ సార్థకం అవుద్ది అని అయితే చెబుతాడు. మనకు ఉన్న సకల పాపములు పోగొట్టుకోవటానికి అనువైన మాసం. అలాగే ఈ మాసంలో దీపారాధన, దైవారాధన, ఉపవాసం, శివాస్తోత్రం, అలాగే విష్ణు సహస్రనామం పఠించడానికి అనువైన మాసంగా. అలాగే ఈ మాసంలో కార్తీక పురాణం చదివినంత మాత్రానే మనకున్న పాపాలన్నీ పోతాయి అని అయితే వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెప్తాడండి. అలాగే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ప్రారంభించాలి అనుకునేవారు ముందుగా ఆ దామోదరుడికి నమస్కరించుకొని, ఓ దామోదర, మీ దయ వల్ల నేను ఈ కార్తీక వ్రతాన్ని అయితే ప్రారంభిస్తున్నాను, కావున ఎలాంటి ఆటంకములు కలగకుండా నన్ను ఆశీర్వదించమని నమస్కారం అయితే చేసుకోవాలి. అప్పుడు వశిష్ఠ మహాముని జనక మహారాజుకి ఈ కార్తీక పురాణంలోని మొదటి అధ్యాయంలో నదీ స్నానం యొక్క గొప్పతనాన్ని అయితే వివరిస్తాడు. అలాగే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని నదీ జలాలలో స్నానమాచరించి శ్రీ మహావిష్ణువు, సూర్య భగవానుడికి, ఆ మహాదేవుడికి నమస్కరించుకొని మళ్ళీ ఒకసారి నదిలో మునిగి మన పితృదేవతలకి ఒకసారి గట్టు మీద నీళ్లు వదిలి స్నానమైతే చెయ్యాలి అని చెప్పి, అలాగే ఈ కార్తీక మాసంలో ఆ గంగాదేవి యొక్క పవిత్రత శక్తి కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర నదుల్లో ఆ గంగా నది యొక్క శక్తి అయితే ఉద్భవిస్తుంది. కావున ఈ కార్తీక మాసంలో ఏదైనా నదీ జలాలలో స్నానం చేయటం వల్ల మనకున్న పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుంది అని అయితే చెప్పి, స్నానం చేసిన తర్వాత తడిబట్టలు విడిచి మడిబట్టలు వేసుకున్న తర్వాత ఆ భగవంతుడి దగ్గర ధూపదీప నైవేద్యాలతో అయితే పూజ చేసి ఏదైనా గుళ్ళో కానీ మన ఇంట్లో కానీ కార్తీక పురాణాన్ని చదివి ఆ దేవుడికి నమస్కరించుకోవాలి. అలాగే సాయంత్రం వేళ విష్ణు ఆలయంలో కానీ లేదంటే మన ఇంటి దగ్గర కానీ మన శక్తి కొలది ప్రసాదాన్ని చేసి ఆ భగవంతుడికి అర్పించిన తర్వాత ప్రసాదాన్ని మనం స్వీకరించినంత మాత్రానే మనకు ఉన్న పాపాలన్నీ పోతాయి. ఇలా కార్తీక మాసంలో 30 రోజులు గనక చేస్తే మనకి ఎంతో పుణ్యం వస్తుంది అని అయితే చెబుతాడు. అలాగే ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించే స్తోమత లేని వారు, కుదరని వారు ఈ కార్తీక వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకున్నంత మాత్రానే వారికి కూడా ఈ కార్తీక వ్రతం ఆచరించినంత ఫలితమైతే వస్తుంది అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుకైతే చెబుతాడండి. చూశారు కదా, ఈ మొదటి అధ్యయనంలో నదీ స్నానం యొక్క గొప్పతనాన్ని అయితే వశిష్ఠ మహాముని జనక మహారాజుకైతే వివరించాడు. నాకు తెలిసి ఈ వీడియో అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe friends. Thank you.